హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే ఈరోజు గోంగూర మటన్ చేస్తున్నాను. ఇదిగోండి.
గోంగూర మటన్ కర్రీ.
గోంగూర మటన్ కర్రీ. ఇదిగోండి, మటన్ తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, 4 పచ్చిమిరపకాయలు కోసుకున్నాను.
కట్ చేసావు ఆల్రెడీ.
కట్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు గోంగూర కడిగేస్తాను. మామూలుగా నేను ఒకసారి రెండుసార్లు కడిగాను ఇందాక, ఆయన మళ్ళీ కడుగుదామని కడుగుతున్నాను.
వర్షాకాలం కదా, ఆకుకూరలు శుభ్రం కడుక్కోవాలి.
ఇదిగోండి, నేను అల్లం ముక్క ఇంత తీసుకున్నాను, ఎల్లుల్లిపాయి, ఇంకా ధనియాలు మిగతా వేయాల్సినవి వేస్తాను, అవి చూపిస్తానండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయి వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ తర్వాత ధనియాలు అవన్నీ వేస్తాను. ఇదిగోండి ధనియాలు
3 స్పూన్ల,
అంటే గ్రేవీ కోసం నేను 4 స్పూన్లు వేస్తున్నానండి, సరిపోతుంది. గసగసాలు కూడా వేస్తాను. టైట్ గీసి అల్లం వెల్లుల్లిపాయ ధనియాలు గసగసాలు ఒక స్పూన్ వేసుకోవాలి. మటన్ కూరకండి కొబ్బరి ఉంటే చాలా బాగుంటుంది. కొబ్బరి లేదు, కొబ్బరి వేసుకోవాలి మటన్ కూర.
చెప్తే తెచ్చావునుగా.
చెప్పేదానికి పచ్చికాయలు 2 కాయలు తెచ్చేసాం అనుకో, ఎప్పుడైనా ముక్కలు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇదివరకు తెచ్చేవాడు కానీ ఇప్పుడు తేవట్లేదు. ఇదిగోండి లవంగాయలు. గోంగూర వేస్తున్నాం కాబట్టి కొంచెం మసాలా ఘాటుగానే వేసుకోవాలి.
బాగుంది పులుపుకు.
లవంగాయలు ఒక 10-15 దాకా వేసాను. ఇదిగోండి చెక్క,
ఎన్ని వేసావు లవంగాయలు? 10.
అదేసా చెక్క అండి, ఎందుకంటే మనకి ఘాటుగా బాగుండాలని.
చెక్క.
ఇవన్నీ యాలక్కాయలు, ఇవేంటి మంచి సువాసన వస్తుంది కూర.
సరిపోతాయా?
సరిపోతుంది. ఇవ్వండి, ఈ మసాలా మనం రెడీ చేసాం కదా, ఇది మిక్సీ పట్టేస్తాను.
పొయ్యి అంటించి ఆయిల్ పోస్తావా?
పొయ్యి అంటిస్తే ఇది కళాయి వేడైద్దిగా, ఈలోపు మిక్సీ పట్టుకుంటాను. కొంచెం ఇంకా నలగాలి, కొంచెం వాటర్ పోస్తాం.
వాటర్ పోయాలి కొంచెం. ఇప్పుడు నలిగిపోద్ది.
వాటర్ పోస్తే మెత్తగా నలిగిపోతుంది. కొన్ని మసాలా రుబ్బుకున్నా కదా, ఇందులో ఆయిల్ అయిపోయింది. ఒక ప్యాకెట్ ఆయిల్ పోసుకుంటాను.
ఇదిగోండి అయిపోయింది కదా. కూరకి కావాల్సినంత నూనె పోసుకుంటాను.
సుమారుగా ఎంత? 100 గ్రాముల, 50 గ్రాములు? 50 గ్రాములు.
100 గ్రాములు పోసుకోవాలి. మటన్ గోంగూర కదా,
ఆయిల్ పట్టుద్ది.
ఉంటే బాగుంటుంది. నూనె కాగింది, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం.
అమ్మా భారతి బుడ్డోడు బర్త్డే
హలో ఒకసారి. హలో అమ్మా చెప్పమ్మా.
హలో, బాగున్నావు కదమ్మా?
బాగున్నానమ్మా. ఎట్టున్నాడు బుడ్డాడు?
బుడ్డాడు బాగున్నాడు. ఆడికేమైంది? మీరే బాగోమమ్మా, పిల్లలు బాగానే ఉంటారు, పిల్లల అమ్మలే బాగోరు.
అబ్బా మీకేమైంది, మీరు బాగానే ఉంటారు.
యా, మమ్మల్ని ఇసిస్తే మేము బాగోము, మమ్మల్ని ఇసుకిపోతే మేము.
ఇదిగోండి ఫోన్ వచ్చింది కదా, మా స్నేహితురాలు, అంటే మేమిద్దరం బాగా చాలా స్నేహంగా ఉండేవాళ్ళం వాళ్ళకి పాప పుట్టింది, ఆ పాపకి బాబు పుట్టాడు.
చిన్నప్పటి నుంచి.
ఇప్పుడు అన్న
అలా కాదు, మీ ఫ్రెండ్ వాళ్ళ పాపకి బాబు పుట్టాడు అది చెప్పు.
మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి బాబు పుట్టాడండి. పుట్టినరోజు రేపు బుధవారం రమ్మని ఫోన్ చేసింది, అందుకనే మాట్లాడాను ఫోను.
అదే ఓకే. కూర చూడు. బుధవారం.
ఇదిగోండి మనం ఉల్లిపాయలు వేసేసాం కదా. గంగూరు అంటే ఇక్కడేగా, ఎంతలోకి వెళ్ళొస్తాం,
దగ్గరే 15 కిలోమీటర్లు కూడా ఉండదు, 12 ఉంటుంది గంగూరు.
నైట్ వెళ్ళి చూసుకొని వచ్చేయచ్చు, భోజనం చేసుకొని వెళ్ళి వచ్చేయచ్చు. వెళ్దాంలే. అంత ఇదిగా ఎప్పుడు మొన్న కూడా ఫంక్షన్ చెప్పింది, నాకు పాప డెలివరీ అయింది కదండి, ఆ టైంలో కూడా ఫంక్షన్ చెప్పారు, నాకు వెళ్ళటానికి కుదరలేదు. ఈసారి మాత్రం వెళ్తామండి.
సరే ఓకే.
లోపు మటన్ కడిగేసుకుంటాను.
శుభ్రం చేయి మటన్.
మటన్ బాగా ఎక్కువ కడగాలి, మటన్ వాసన వస్తుంది, ఒక రకమైన వాసన. ఇవన్నీ ఇందాక మసాలా రుబ్బు పెట్టాను కదా, ఇవ్వండి ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను, దీన్ని వేసేస్తాను.
అలాగే. మసాలా ఏంగానే కమ్మటాసన వస్తుంది.
మసాలా కొంచెం వేగంగానే మటన్ వేసేస్తాను. ఇప్పుడు దీంట్లో ఘాటుకి ఎక్కువ పచ్చిమిరపకాయలు అన్నీ వేసా కాబట్టి మనం గోంగూర ఉడకపెట్టాం అసలు. మామూలుగా మనం మటన్ బాగా మగ్గినప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది.
అదే రకరకాలుగా చేసుకుంటారు, కొంతమంది ఉడకబెట్టి చేస్తారు.
మసాలా వేగింది కదా, ఇప్పుడు మటన్ వేసేస్తాను.
ఇవి కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
మటన్కా?
మటన్కి పసుపు ఎక్కువ వేస్తే మంచి ఫ్లేవర్ వాసన వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఆ నీరు మగ్గేదాకా ఉంచి తర్వాత నేను కారం ఉప్పు అది వేసుకుంటాను. ఈ నీరు మగ్గేదాకా ఉంచేస్తాను. ఉప్పు వేసేస్తాను. ఉప్పు ముక్కకు పట్టాలి.
ఉప్పు వేసుకోవచ్చు ముందుగానే.
ముక్కకు పట్టాలండి, అందుకని ఉప్పు వేసేస్తాను.
లేకపోతే సప్పగుంటుంది ముక్క. కళ్ళుప్పు.
ఇదిగోండి, ఉప్పు మనం ముందుగానే వేసుకోవాలి.
రైస్ పెడుతున్నావా?
రైస్ పెట్టేస్తాను. కూర అయ్యేటప్పుడు అన్నం కూడా అయిపోద్దిగా. కడిగేస్తాను. ఎడపట్టేసింది. ఇటు సైడ్ నొప్పి, ఇదంతా నొప్పి.
వాల్చలేకపోతున్నా.
ఇటు తిప్పితే నొప్పిగా ఉంది.
అమృతాంజనం రుద్దుకొని వేడి నీళ్ళు పోసుకోవాలి దాని మీద, అప్పుడు తగ్గిద్ది.
అవును.
లేకపోతే నిద్రలో బట్టి నిద్రలోనే పోద్దంట.
అది రాత్రి సరుకులు తెచ్చావు కదా, కొంచెం అంటే ఉన్నాయండి అందులో.
ఎక్కువ తెల కొంచెమే తెచ్చింది.
ఈ నెల వాషింగ్ మిషన్ ఖర్చు ఒకటి పడింది, హైదరాబాద్ వెళ్ళటం ఒకటి ఖర్చు పడింది. అందుకని ఇంక ఈ నెల సరుకులు తెచ్చుకోలేదు.
ఆల్రెడీ ఉన్నాయి కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం ఉన్నాయి, ఎందుకులే వచ్చే నెల తెచ్చుకుందామని లేని అసలు లేని తెప్పించాను. అవి సర్దేసుకుంటాను. సబ్బులు, టీ పొడి
లేనంత వరకు తెచ్చామండి, ఉన్నాయి వదిలేసాం.
టీ పొడి పంచదార అవసరం అవును, అందుకని ఇదిగోండి టీ పొడి పంచదార, ఇదే ఆయిల్ ప్యాకెట్లు.
కంపల్సరీ అది ప్రతిరోజు. అవి రెండో మూడు తెచ్చాను.
ఇంకా మిగతా అన్నీ ఉన్నాయిలేండి, అవి మాత్రం లేవు. వీటి వరకు తీసుకురమ్మన్నాను, నేను తీసుకొచ్చారు. ఇవి సర్దుకుంటాను.
పెట్టేసేలోనా
నీట్గా అయిపోయింది. ఇది బాగా చూసారు కదా, ఈ తలుపు బాగా టైట్ అయిపోయింది.
అవును, ఈ టీ పొడి పందారు ఇందులో పెట్టుకో.
డబ్బాలో పోసేస్తాను. సరే, నేను కొంచెం వంట అయ్యాక పోసుకుంటాను, ఇక్కడ పెడతాను.
సర్దుకుంటావా? ఆయిల్ కూడా అక్కడ పెట్టే గోక్కున్నా అంత
ఆయిల్ కూడా పెట్టేస్తాను.
టీ పొడి అయిపోయింది, అది డబ్బాలో పోసేసుకుంటాను. టీ పొడి పంచదార ఎక్కువే పట్టిద్దండి, ఎవరో ఒకరు వస్తా ఉంటారు.
నువ్వు రెగ్యులర్గా తాగుతావు, మా వాళ్ళు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు.
టీ తెప్పిస్తూ ఉంటాను. నేను కూడా తాగుతాను, పొద్దున్న సాయంత్రం టీ తాగుతానండి.
టీ పొడి పంచదార బాగా వద్దు.
మా పాప నేను లగంగానే టీ తాగాలి, మాకు అలవాటు అయిపోయింది.
అది ఉండిపోయిందా?
ఎవరికి పాలు తాగేది తాగట్లేదు. నా పొద్దున్నే పాలు వద్దంటది, టీకి ఇచ్చేస్తాను. ఇది అది కూడా ఇంకో చిన్న డబ్బాలో పోసేసుకుంటా.
జాగ్రత్త.
ఇది ఏంటి, ఇదే చూడాలి.
తెచ్చాంగా డిమార్ట్లో డబ్బాలు బోల్డన్ని, ఒకటి పెట్టి పోసేసేయి. ఇది కారమా?
ఇదిగోండి, ఉప్పు పసుపు అన్నీ వేసేస్తాం మనము. ఇప్పుడు కారం వేసుకుంటాను. కారం వేస్తే ఈ కారం కొంచెం మగ్గిన తర్వాత గోంగూర వేసుకుని బాగుంటుంది. కారం కూడా కొంచెం ఎక్కువ వేస్తానండి.
పులుపు ఉంటుందిగా గోంగూరలో, అందుకనా?
అందుకోసం. అదిగోండి, 2 స్పూన్లు నిండా వేసాను కదా. ఇప్పుడు గోంగూర వేసేసుకోవాలి. మన అన్ని మసాలాలు వేసేటప్పుడు ఇలా వేసేసుకుంటే బాగానే ఉంటుంది. ఇట్లా 4-5 రకాలు వండుకోవచ్చు.
అంటే కొంతమంది మిక్సీలో వేసి అందులో కలుపుతారు ఉడకబెట్టి.
ఉడకబెట్టి మిక్సీ వేసుకోవచ్చు. టమాటా అన్నీ వేసి కారం అంతా వేసి మెదిపేసి దీంట్లో వేసుకోవచ్చు. అట్లా కూడా బాగుంటుంది.
అలా మూత పెట్టి
పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని
మూత పెట్టి అదే మగ్గిపోద్ది 2 నిమిషాలే.
ఇదిగోండి, గోంగూర చక్కగా ఇలా మగ్గిపోయింది కదా, కొంచెం వాటర్ పోసుకోవాలి.
ఎసరికి
ఉడకాలి కదా. ఇదిగోండి, ఈ ఎసరైతే సరిపోతుంది. గోంగూర మటన్ గుమగుమలాడిపోతుంది. ఈరోజు అదిరిపోద్ది, బాగా టేస్ట్గా ఉంటుంది. చాలా బాగుందండి.
చక్కగా అన్ని కుదిరినాయి
మసాలాలు అన్నీ వేసా కదా, చాలా బాగా వచ్చింది కూర. కొంచెం సేపు మగ్గిన తర్వాత కట్టేస్తాను.
ఓకే.
ఇదిగోండి, కూర అయిపోయింది. మటన్ గోంగూర.
ఓకే.
ఉప్పు చూస్తాను.
సూపర్ ఉందండి.
బాగా వచ్చింది.
ఉప్పు సరిపోయింది, అంతా బాగుంది.
గోంగూర కూడా సరిపోనుందా?
గోంగూర కూడా చక్క పులుపు అది సరిపోయింది.
ఓకే. అన్నం అయిపోయిందా?
అన్నం అయిపోయింది.
అందరు పెట్టి చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. వేడి వేడి అన్నం, వేట మాంసం, గోంగూర భలే ఉంటుందిలే కాంబినేషన్.
కాలిపోతుంది, వేడిగా ఉంది.
కూర ఎయ్. నాకు పెడుతున్నావా? కొంచెం గుజ్జు కూడా వేయి, కొంచెం కలుపుకుంటా.
తిని ఎలా ఉందో చెప్పు.
అలాగే. ఇదిగోండి ఫ్రెండ్స్, మటను గోంగూర అండి. అసలు కాంబినేషను ఇష్టపడిన వాళ్ళు ఉండరు. అసలు నాకైతే బాగా ఇష్టం. యాక్చువల్ నేను నాన్ వెజ్ ఎక్కువ తిన్నాను, కానీ మటన్ గోంగూర సూపర్గా ఉంటుందండి. సూపర్గా ఉందండి. ఇంకా మటన్ ఎలా ఉందో చూద్దాం ముక్క. బాబా, మటన్ గోంగూర అసలు మామూలుగా ఉండదండి, అదిరిపోతే. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా కూడా మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, చాలా చాలా thanks అండి.